Jadcherla నియోజకవర్గంలోని 118 కోట్ల వ్యయంతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి, జూపల్లి, ఎంపీ డీకే అరుణ. మహబూబ్నగర్ జిల్లా jadcherla నియోజకవర్గంలో నేడు 118 కోట్ల వ్యయంతో నూతన డబుల్ లైన్ బీటీ రోడ్లకు శంకుస్థాపనలు చేశారు రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి, జూపల్లి, ఎంపీ డీకే అరుణ. కార్యక్రమంలో భాగంగా ముందుగా బాలానగర్ మండల కేంద్రంలోని పార్టీ శ్రేణులు వారికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా 56 కోట్ల వ్యయంతో బాలానగర్ నుండి గంగాపూర్ వరకు డబుల్ లైన్ బీటీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం మండల పరిషత్ కార్యాలయ ఆవరణంలో మంత్రులు మొక్కలు నాటారు. అనంతరం రాజాపూర్, మిడ్జిల్, నవాబుపేట మండల కేంద్రాలలో మరికొన్ని బీటీ రోడ్లకు వారు శంకుస్థాపనలు చేశారు. కార్యక్రమంలోని శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి, వీర్లపల్లి శంకర్, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, మధుసూదన్ రెడ్డిలు పాల్గొన్నారు.
ఈరోజు మహబూబ్నగర్ జిల్లాకు వచ్చిన సందర్భంగా గతంలో ఒకసారి కొడంగల్కు పాత మహబూబ్నగర్ జిల్లాకు సీఎం గారు వెంబడి వచ్చిన అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి మొట్టమొదటిసారి పాత మహబూబ్నగర్ జిల్లా jadcherla కాన్స్టిట్యున్సీలో దాదాపు 133 కోట్లు ఇలా టెండర్లు పూర్తయి ఇంకొక 20 కోట్లు అదనమైతే 153 కోట్లతో ఇలా టెండర్లు పూర్తి చేసుకొని ఎక్కడికక్కడ మిషన్ని కూడా దించి పనులు ప్రారంభించి చెప్పిన మాట ప్రకారం రావడం జరిగింది. ఇవన్నీ కూడా మొదటి మూడు మాసాలు మీకు తెలుసు. మేము అధికారంలో రాగానే 6 గ్యారంటీలతో పాటు ఒకటి మహిళలకు ఉచిత బస్సు మొదటి 2 రోజుల్లోనే చేశాం. దాదాపు 65 కోట్ల మంది మహిళలు ఇవాళ ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. దాంతోపాటు జీరో బిల్లు ఈరోజు 1000 రూపాయలు వచ్చే పేదవారికి ఇల్లు కరెంటు బిల్లు ఇలా జీరో బిల్లు వస్తుంది. అంతకుముందు 1000 రూపాయలు వచ్చేది ఉండే. సిలిండర్ తీసుకుంటే 1200 సిలిండర్ని ఇలా 500 రూపాయలకి అందిస్తూ సబ్సిడీ 700 రూపాయలు ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇళ్ళకు కూడా పునాదులు వేసి నేను ఇన్ఛార్జిగా మినిస్టర్ ఉన్న ఖమ్మం జిల్లాలో ఈరోజు భద్రాచలం శ్రీరాముని పాదాల దగ్గర శంకుస్థాపన చేసుకొని త్వరలోనే మేము ఎమ్మెల్యేల ద్వారా అర్హులైన పేదవాళ్ళందరికీ కూడా 5 లక్షల రూపాయలతోని ఇల్లు కట్టించే కార్యక్రమం.
ఇవన్నిటికి తోడు ముఖ్యమంత్రి గారు మొన్ననే ప్రకటించిండ్రు, ఎక్కడైతే ప్రాజెక్టులు మార్చిలోపు ప్రియారిటీలో మొదలు పెట్టాలో అప్పుడు మనం మొదలుపెట్టిన ప్రాజెక్టును వదిలిపెట్టిన ప్రాజెక్టులని మార్చిలోపే పూర్తి చేస్తానని చెప్పి వారు రైతులకు ఒక వరంలాగా ఒక ప్రాజెక్టు కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. కొల్లాపూర్, అలంపూర్, దేవరకద్ర, మక్తల్, గద్వాల్, అలాగే మన వనపర్తి, మహబూబ్నగర్ రూరల్, అచ్చంపేట, ఎల్కపడ్డ ప్రాంతాల్లో డబల్ రోడ్లకు వెళ్ళి ముఖ్యమంత్రి గారితో ఎక్కువ నిధులు తీసుకొచ్చైనా సరే మహబూబ్నగర్ జిల్లాని నా డిపార్ట్మెంట్ పరంగా డెవలప్ చేస్తామని ఇవాళ అందుకనే బైపాస్ రోడ్డు కూడా జడ్చర్ల భూత్పూర్కి వెళ్ళి సపరేట్ టౌన్ అవతలకి వెళ్ళి కూడా బైపాస్ చేయాలని మన ముఖ్యమంత్రి గారు నేషనల్ హైవే అధికారులు హైదరాబాద్కు వచ్చినప్పుడు దాని మీద రివ్యూ చేయడం జరిగింది.